బహుజన సేన రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్మా మరియు వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం ఇచ్చారు నాయకులు. ఇక ఈ సందర్భంగా అధ్యక్షుడు జింక శ్రీధర్ మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం సమీపంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రాంగణ అభివృద్ధి కొరకు అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన వినతి పత్రాన్ని దృష్టిలో ఉంచుకుని అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేసినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ గత పాలకుల నిర్లక్ష్యం వలన నిర్మాణ దశలో ఉన్న లైబ్రరీని పూర్తి చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగులకు స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయాలని, మొదటి సంఘ సంస్కర్తలైన జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ల విగ్రహాలను వేములవాడ పట్టణంలో పెట్టాలని, వేములవాడ నియోజకవర్గానికి కేంద్ర బిందువైన వేములవాడ పట్టణంలో అంబేద్కర్ స్మారక భవనాన్ని నిర్మించాలని, నియోజకవర్గంలోని ప్రతి మండలానికి ఒక అధునాతనమైన లైబ్రరీని ఏర్పాటు చేయాలని కోరారు. నాయకులు ఇచ్చిన వినతి పత్రానికి సానుకూలంగా స్పందించినందుకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు ధన్యవాదాలు తెలిపారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం సమీపంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రాంగణ అభివృద్ధి కొరకు రేపు నిర్వహించుకునే భూమి పూజకు అంబేద్కర్ అభిమాన సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు జింక శ్రీధర్, ప్రధాన కార్యదర్శి లక్కేసాగర్, నేదూరి శ్రీకాంత్, ఆరెల్లి రాజు, మల్లారం హరీష్, ఆవునూరి గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆది శ్రీనన్న గారిని కలిసి వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. గతంలో బహుజన సేన తరఫున ఇచ్చిన వినతి పత్రాన్ని దృష్టిలో ఉంచుకొని వారు ఎమ్మెల్యే గెలిచిన వెంటనే గుడి సమీపంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రాంగణ అభివృద్ధి కొరకు ప్రణాళికలు సిద్ధం చేయడం చాలా సంతోషకరం. వారిని బహుజన సేన ఆర్గనైజేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గత పాలకుల నిర్లక్ష్యం వలన నేటికి నిర్మాణ దశలో ఉన్న లైబ్రరీని పూర్తి చేసి నిరుద్యోగులకు ప్రిపరేషన్కు అందుబాటులోకి తేవాలని కోరుతూ, దేశ మొదటి సంఘ సంస్కర్తలైన మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను మరియు దేశ ఉప ప్రధాని అయిన బాబు జగ్జీవన్ రావు విగ్రహాలను వేములవాడ పట్టణంలో ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. వేములవాడ నియోజకవర్గంలోని ప్రతి మండలానికి ఒక అధునాతనమైన లైబ్రరీని ఏర్పాటు చేసి విజ్ఞానవంతమైన సమాజ నిర్మాణానికి కృషి చేయవలసిందిగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా వినతి పత్రానికి సానుకూలంగా స్పందించి తప్పకుండా నెరవేరుస్తామని మాట ఇచ్చిన ఆది శ్రీనన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గుడి సమీపంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రాంగణ అభివృద్ధి కొరకు రేపు నిర్వహించుకోబోయే భూమి పూజకు అంబేద్కర్ అభిమాన సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకోవడం జరుగుతుంది.